రాబోతోంది ఎన్నికల సమరం. కార్యాచరణ సిద్ధమంటోంది అధికార కాంగ్రెస్. ఈ నెలాఖరు నుంచి ప్రత్యేక యాక్షన్ ప్లాన్తో హస్తం పార్టీ రెడీ అయింది. ఇంతకీ మరి ఆ ప్లాన్ ఏంటి? సవాలుగా మారిన ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ వ్యూహం ఏంటి?
స్థానిక సంస్థల ఎన్నికల్లో సత్తా చాటాలని అధికార కాంగ్రెస్ పావులు కదుపుతోంది. ఏఐసీసీ ఆదేశానుసారం ఈ నెల ముప్పై ఒకటి నుంచి నాయకులు ప్రజల్లో ఉండేలా ప్రత్యేక కార్యాచరణ రూపొందించింది. ప్రతి ఉమ్మడి జిల్లాలో ఒక నియోజకవర్గాన్ని ఎంచుకుని పాదయాత్ర, శ్రమదానం లాంటి కార్యక్రమాలు నిర్వహించబోతోంది. A I C C incharge Meenakshi Natarajan, T P C C అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్తో పాటు జిల్లా మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, సీనియర్ నాయకులు సహా నేతలంతా ఈ కార్యక్రమాల్లో పాల్గొంటారు. మొదటి విడతగా ఆరు జిల్లాల్లో ఒక్కో నియోజకవర్గాన్ని ఎంపిక చేసుకుని జిల్లా స్థాయి కార్యక్రమాలు నిర్వహించాలని టీపీసీసీ కసరత్తు చేస్తోంది. నియోజకవర్గంలోని ఒక ముఖ్యమైన కేంద్రంలో సాయంత్రం ఐదు గంటలకు పది కిలోమీటర్ల మేర పాదయాత్ర నిర్వహించి పల్లె నిద్ర చేయాల్సి ఉంటుంది. మరుసటి రోజు ఉదయాన్నే పెద్ద ఎత్తున శ్రమదానం నిర్వహిస్తారు. ఆ తర్వాత పది గంటల నుంచి పార్టీకి సంబంధించిన అన్ని విభాగాలతో జిల్లా స్థాయి నేతలు ప్రత్యేకంగా సమావేశమవుతారు. ఈ కార్యక్రమాల పర్యవేక్షణ కోసం పదిహేను రోజుల పాటు Telangana లోనే ఉండనున్నారు ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్. ఉమ్మడి జిల్లాల పార్టీ ఇన్ఛార్జీలు, పార్లమెంటు నియోజకవర్గాల వారీగా నియమించిన ఉపాధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, డీసీసీ అధ్యక్షులతో మంగళవారం మీనాక్షి నటరాజన్ సమావేశం కానున్నారు. పార్టీ సంస్థాగత నిర్మాణం, నామినేటెడ్ పోస్టులు, స్థానిక సంస్థల ఎన్నికలపై మీనాక్షి నటరాజన్ చర్చించనున్నారు. పాదయాత్రకు సంబంధించిన రోడ్ మ్యాప్పై పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్తోనూ భేటీ కానున్నారామె. రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికల హీట్ మొదలవడంతో సత్తా చాటాలని బీజేపీ, బీఆర్ఎస్ స్కెచ్ వేశాయి. ఈ నేపథ్యంలో ప్రతిపక్షాలకు ధీటుగా అధికార కాంగ్రెస్ యాక్షన్ ప్లాన్ సిద్ధం చేసింది. ఏదేమైనా లోకల్ బాడీ ఎన్నికలు అన్ని పార్టీలకు సవాలుగా మారాయని చెప్పొచ్చు.